వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి ఈ పుదీనా పచ్చడి కలుపుకొని తింటే ఆహా అనాల్సిందే, అంత తృప్తిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి కొబ్బరి ముక్కలు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని మిగిలిన నూనెలో కట్ చేసుకున్న టమాటాలు, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు వేసి టమాటాల్ని మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత పుదీనా ఆకులు కూడా వేసుకొని మరో 5 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో తీసుకున్న వేరుశెనగ గుళ్ళలో తగినంత ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా మిశ్రమం కూడా వేసి మరీ పేస్ట్లా కాకుండా బరకగా 1 లేదా 2 సార్లు తిప్పితే సరిపోతుంది. ఇలా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.